Welcome to 100 TV News. లక్షెట్టిపేట ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్స్ వీడియోగ్రాఫర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం స్థానిక రొమాంటిక్ స్టూడియో కన్నేపల్లి నందు జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంచిర్యాల జిల్లా వీడియోగ్రాఫర్ల జిల్లా అధ్యక్షులు అప్పసు రాము, ప్రధాన కార్యదర్శి పోతుర వేణి తిరుపతి, కోశాధికారి ముక్కార శ్రీనివాసులను లక్షెట్టిపేట ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ల ఆధ్వర్యంలో సన్మానించారు. ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో మండల ఫోటో అండ్ వీడియోగ్రాఫర్లు పాల్గొన్నారు.
బాగా కష్టమవుతుంది, మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, బిజినెస్ లేదు, ఇటు ఈ ఈవెంట్స్ లేవు, మ్యారేజ్ బంద్ అయినాయి. అంటే ఆ బాధలు ఏంటనేది మాకు తెలుసు కాబట్టి మేము ఎప్పుడు కూడా తప్పకుండా ఫోటోగ్రాఫర్కి ఎలాంటి ఇబ్బంది అయినా కూడా మేము తప్పకుండా సహకరిస్తాము. అదేవిధంగా మరొక కోరిక ఏంటంటే జిల్లా అధ్యక్షుల వారికి మరియు ప్రదేశ్ వరకు మేము కుటుంబ భరోసాలో మీకు చెప్పాము, ఎవరెవరైతే చనిపోతారో వాళ్ళకు మన రొమాంటిక్ స్టూడియో తరఫున 5,000 రూపాయలు ఇస్తామని మీకు అది ఆ యొక్క కుటుంబ భరోసాలో కలపాలని అనుకున్నాం. కానీ అది మాకు తెలియకుండానే వాళ్ళు చనిపోయిన వాళ్ళకు మీరు డబ్బులు పంపించేస్తున్నారు. కాబట్టి మేము ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానివ్వండి, ఫస్ట్ మంచిర్యాల జిల్లాలో ఎంతమంది డిస్ట్రిక్ట్ వైజ్ చేస్తూ ఫస్ట్ మంచిర్యాల జిల్లాలో ఎంతమంది చనిపోయారో చెప్పి వాళ్ళ లిస్ట్ ఇస్తే వాళ్ళది ఒక్కొక్క ఎవరి పేరు మీద మేము చెక్ ఇవ్వమంటే 5-5 వేల రూపాయలు చెక్ ఫస్ట్ మంచిర్యాల జిల్లా వాళ్ళది మేము పూర్తి చేస్తాం. మేము ఈ ఫోటో స్టూడియో స్టార్ట్ చేసినప్పుడే మేము అనౌన్స్ చేశాము. ఇది మంచిర్యాల జిల్లా మీటింగ్లో, పెద్దపల్లి జిల్లా మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. ఎవరు చనిపోయినా మా వంతుగా 5,000 రూపాయలు కుటుంబ భరోసా కింద మేము ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా మమ్మల్ని ఎవరు స్టేట్ బాడీ సంప్రదించలేదు, జిల్లా బాడీని కూడా మమ్మల్ని సంప్రదించలేదు. వారు ఆ కుటుంబ భరోసా డబ్బులు మాత్రం వాళ్ళకు ఇస్తున్నారు. కానీ మమ్మల్ని ఎవరు కూడా మేము
చాలా హ్యాపీగా జరగాలని మనకి చాలా
వీడియో ఫోటోగ్రాఫర్ మిత్రులందరికీ నమస్కారం. మీ లక్షెట్టిపేట అనేది ఇవాళ కాదు, కష్టం వచ్చిందంటే మీరు అన్నప్పుడు నేను వచ్చినప్పుడే అంటున్నారు సీనన్న అంటే కష్టం వచ్చిందంటే ముందున్నారు అన్నట్టు చూడండి. అదే పద్ధతిలో ఇక 3 సంవత్సరాలు కూడా మా పిహెచ్లను నమ్మి మీరు ఏకగ్రీవంగా ఎలా అయితే ముందు పెట్టారో వేళలా సిద్ధంగా ఉంటాము. అలాగే
సీనన్న గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. మన మంచిర్యాల జిల్లా కుటుంబ భరోసా ఇన్ఛార్జ్ నూనె సురేష్ అన్న గారికి స్వాగతం. అన్న రఘుపతి రావు అన్న గారికి మనకు ఈ వేదికను అలంకరించి మన సభ్యులందరికీ భోజన సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. అన్నగారికి ధన్యవాదాలు.
మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు రామన్న గారికి, తిరుపతన్న గారికి, సీనన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నా తోటి ఫోటోగ్రాఫర్లకి స్వాగతం, సుస్వాగతం. మనం ఈ సభను ఉద్దేశించి మనం అనుకున్నది ఏంటంటే సభ్యత్వ రెన్యువల్ చేసుకుందాం. నిన్న ఒకే రోజు 80% అందరూ సభ్యత్వ రెన్యువల్ డబ్బులు ఇచ్చిండ్రు. అది చాలా సంతోషం. ఇంతకుముందు ఎప్పుడు అలా కాలేదు. నిన్న అందరు సభ్యులు సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. నేను అధ్యక్షునైన కొత్తలో మన యూనియన్ ఫండ్ 65,000 ఉండే, అది ఇప్పుడు 85,000 ఉంది ప్రజెంట్. మన సభ్యత రెన్యువల్ అవి ఒక 30,000 ఎక్స్ట్రా ఉన్నాయి. వాళ్ళు మిగతా సభ్యులందరూ డబ్బులు ఇచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాం. ఆ లోపు అందరు ఇవ్వగలరు.
9 మంది సభ్యులను కూడా మనం ఈ యూనియన్లోకి ఆహ్వానించడం జరిగింది. అండ్ మనకి ఇంతకుముందు ఉన్న కుటుంబ భరోసాలో 32 మంది ఉండే, ఇప్పుడు ఒక 10 మందిని కొత్తగా జాయిన్ చేసుకోవడం జరిగింది. అండ్ కొత్తగా 100 రూపాయల స్కీమ్ అని స్టార్ట్ చేసాము. 100 రూపాయల స్కీమ్లో కూడా 16 మంది జాయిన్ అయ్యారు ఇప్పటికీ. ఇంతకుముందున్న ప్రెసిడెంట్ గారు కొన్ని ఖర్చులు అవి ఇవన్నీ తీసేసి మన బొబ్బు శ్రీనివాస్ గారు 2023లో అధ్యక్ష పదవి తీసుకున్నప్పుడు ఆయనకి ఇచ్చిన అమౌంట్ 65,000. ఆ 65,000లో ఇప్పటికీ 65,000 ఫండ్ అట్లనే ఉంది. దానికి ఇంకా కొన్ని జోడించి మొత్తంగా ఇప్పుడు 85,000 మనం అమౌంట్ క్రియేట్ చేసుకున్నాం. ఎన్పివిపిఎల్ సంఘంలో ఉన్న అమౌంట్ 85,000. ఆ 85,000ని ఇంకా కొత్తగా మనం పాత స్టూడియోలో కొత్త వాళ్ళందరినీ రెన్యువల్ చేసుకున్న అమౌంట్ 30,000, దరిదాపుగా 1,10,000 చిల్లర ఉన్నది మన సంఘం అమౌంట్. ఆ 1,10,000ని అట్లనే ఉంచి అది ఆ ఫండ్ అట్లనే ఉంటుంది, 2015 నుండి అట్లనే ఉంది. కాబట్టి దీనికి ఏదన్నా ఉపాయం చేద్దామన్న ఆలోచనతోని సంఘంలో ఉన్న మిత్రులందరూ, సభ్యత్వం కలిగిన మిత్రులందరికీ కూడా చిట్టి రూపకంగా.
ముందుగా అందరికీ శుభ మధ్యాహ్నం. శ్రీనివాస్ గారికి మరియు అలాగే ప్రధాన కార్యదర్శి మామిళ్ళ సురేష్ గారికి, అలాగే కోశాధికారి, నేను చాలా సంతోషిస్తున్నాను. నేను లక్షెట్టిపేట అసోసియేషన్ మెంబర్నై ఇదే వేదికకి రెండోసారి ఏకగ్రీవం అయిన సందర్భంగా ఇక్కడికి రావడం నేను చాలా సంతోషిస్తున్నాను. లక్షెట్టిపేట అసోసియేషన్కి నా వంతుగా మరియు పర్సనల్గా అలాగే జిల్లా అసోసియేషన్ తరఫున నా సేవలు ఎప్పటికీ ఉంటాయని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. తర్వాత ఏదైనా అసోసియేషన్లో చిన్న చిన్న సమస్యలు ఉంటే గ్రూప్లో చర్చించుకోకుండా నేరుగా లక్షెట్టిపేట అసోసియేషన్ అధ్యక్షులు గారికి రాతపూర్వకంగా రాసివ్వండి. తను సమస్య పరిష్కరించని ఎడల జిల్లా దృష్టికి తీసుకురండి. కానీ డైరెక్ట్.